శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండడానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని, షటిల్ బ్యాడ్మింటన్ క్రీడల్లో ప్రతిభను ప్రదర్శించే క్రీడాకారులకు ఇండోర్ స్టేడియం చక్కని వేదిక కానుందని రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం రాజమహేంద్రవరం 50వ డివిజన్ గాంధీపురం ప్రాంతంలో 234 లక్షల రూపాయలతో నిర్మించిన ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియంను శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్, నాయకులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో అవసరమని, ఆ దిశగా విద్యార్థులు బ్యాడ్మింటన్ క్రీడ పట్ల తమ ప్రతిభా నైపుణ్యాలు ప్రదర్శించేందుకు నూతనంగా నిర్మించి ప్రారంభించుకుంటున్న ఇండోర్ స్టేడియం చక్కని వేదిక కానుందని అన్నారు. క్రీడల పట్ల ఆసక్తి గల ప్రతి ఒక్కరూ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో తమ ప్రతిభ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చక్కని అవకాశాలు కల్పిస్తున్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని యువతకు పిలుపునిచ్చారు. భారతదేశంలో షటిల్ బ్యాడ్మింటన్తో పాటు అన్ని క్రీడలకు ప్రభుత్వం మంచి మద్దతునిస్తుందన్నారు. క్రీడల ప్రాధాన్యతను గుర్తిస్తూ రాజమహేంద్రవరంలో క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Dinesh Kumar, DP Narayana, DEP Prasad, AEG Sharmila, SEG Pandu Rangarao, EE SK Madarsha Ali, అలాగే CISP Veeraiah Goud, badminton coach K Vijay, నాయకులు అనుశ్రీ సత్యనారాయణ, రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వుడ్ ఫ్లోరింగ్ చేస్తాం. దాంట్లో 19 mm EPDM rubber, 40 mm runner, 26 mm plank. So ఇలాగా కింద నుంచి సిక్స్ లేయర్స్ పెట్టుకొని మనం చేస్తడం జరిగింది. So this maple wood is one of the most costliest wood, very costly one, because it gives cushion, two, it is very durable. Yeah, it has flexibility, light weight. Roofing కూడా మనకి ఏంటంటే లాస్ట్ అక్కడ మన నారాయణపురంలో బ్యాడ్మింటన్ కోర్ట్ లో one of the major problem ఏంటంటే రెయిన్ పడినప్పుడల్లా వాటర్ లీకేజ్ అవుతూ ఉంటుంది ప్రాబ్లమ్. సో ఎందుకని ఇక్కడ మేము కాన్షియస్ డెసిషన్ ఏం తీసుకున్నామంటే రూఫింగ్ అంతా we have made single roof. So మొత్తం అంతా ఒకటే షీట్ చేసి మొత్తం జాయింట్స్ ఏం లేకుండా. సో ఇంకా మీకు మనకి ఎప్పటికీ కూడా దీంట్లో లీకేజ్ అనే ప్రాబ్లం రాదు.